సో aadabidda nidhi, aadabidda nidhi మనం చూసుకోవచ్చు. aadabidda nidhi అనమాట. 1500 ఏది నిధి, 1500 సాయం ప్రతి నెల. ఆశగా అక్కా చెల్లెమ్మల ఎదురు చూపులు. ఎన్నికల నాటికి రాష్ట్రంలో 2,10,58,165 మంది మహిళా ఓటర్లు. పింఛనుదారులను మినహాయించినా కూడా 1,72,00,000 మంది మహిళలు ఈ సాయానికి అర్హులే. డబ్బులందక ఇప్పటికే జూన్లో 2,588 కోట్లు నష్టపోయిన వైనం. సో పోనీ భవిష్యత్తులో అయినా బకాయిలతో కలిసి చెల్లిస్తారా అంటే ఇంటింటి ఆందోళన తప్ప ఏది లేదు. 19 నుంచి 59 ఏళ్ల మహిళలందరికీ కూడా ప్రతి నెల ఇస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో కూటమి వాగ్దానం అయితే చేసింది. బాబు రావటమే ఆలస్యం, aadabidda nidhi నుంచి ఇస్తామంటూ నమ్మబలికి టీడీపీ నేతలు 2014లో రైతన్నలకు, పొదుపు మహిళలకు ఇచ్చిన హామీలు తొంగలో తొక్కారు. సో ఇప్పుడు అదే చేస్తారా అని సందేహం అయితే కలుగుతోంది. ప్రతి నెల కూడా రాష్ట్రంలో మహిళలకు 1500 రూపాయల చొప్పున మొత్తంగా దాదాపు 1,70,00,000 మంది మహిళలు అయితే ఉన్నారు. వీరందరికీ కూడా మరి ఏ విధంగా పథకం అందిస్తారు, ఎప్పుడు అందిస్తారు, దీనికి సంబంధించి విధి విధానాలు ఇంకా బయటికి రాలేదు. సో ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి విధి విధానాలు అయితే బయటికి తీసుకురావాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. లేని పక్షంలో మహిళలు అయితే తిరుగుబాటు, అదేవిధంగా ప్రతిపక్షాల నుంచి దీనికి సంబంధించి కూడా సో తిరుగుబాటు అయితే వ్యతిరేకత తప్పదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి aadabidda nidhi పథకానికి సంబంధించి ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హులైతే ఇంతమంది అనమాట. అర్హులైతే వీరైతే ఉన్నారు. సో ఇది మనం చూడాలి, మరి ప్రభుత్వం ఎప్పటి నుంచి అమలు చేస్తే ఏంటనే అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఈ పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట.